పూజ్య మాతాజీలందరికీ నా ప్రణామాలు, నా సోదరి సోదరమణులకి నా నమస్కారాలు. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం how to set goals intelligently. ముందుగా జీవితంలో అసలు లక్ష్యం అవసరమా? జీవితంలో అన్నీ జరిగిపోతూనే ఉంటాయి కదా, అసలు లక్ష్యం ఎందుకు? రామకృష్ణ పరమహంస చెప్పిన కథ వింటే మనకి ఇది ఇంకా సులభంగా అర్థమవుతుంది. ఒక వ్యక్తి కాశీ బయలుదేరదామని చెప్పి తన ఇంటి నుంచి బయలుదేరాడు. పూర్వకాలంలో బస్సులు, ట్రైన్లు ఇవ ఇలాంటివి ఏమీ లేకపోవడం వల్ల తను రోడ్డు మీద నడుస్తూ వెళ్ళడం వెళ్తూ ఉంటూ తనకి దారి తెలియకపోవడం వల్ల పక్కన ఉన్న వ్యక్తులందరినీ అడుగుతూ వెళ్ళాడు. మళ్ళీ కొంచెం దూరం అయిన తర్వాత మళ్ళీ దారి తప్పిపోయాడు. మళ్ళీ వేరే వ్యక్తిని అడిగి తన కాశీ చేరుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఈ విధంగా గాలి ఎటు వీస్తే, ఈ విధంగా మనిషికి ఒక లక్ష్యం అనేది ఉంటే మనం ఎక్కడికి వెళ్ళాలో, ఎలా చేయాలో, దాన్ని ఎలా చేరుకోవాలో మనకి ఒక క్లారిటీ ఉంటుంది. గాలి ఎటు వీస్తే ఎటు వెళ్తా అటు వెళ్ళేలాగా ఉంటే జీవితంలో మనం ఏదీ సాధించలేము. ఒక లక్ష్యాన్ని మనం ఎలా పెట్టుకోవాలి అంటే ఆ లక్ష్యం మనదై ఉండాలి. మనం దాన్ని చేరుకోవడానికి ఒక తీవ్రమైన కోరిక, దాని పట్ల విపరీతమైన శ్రద్ధ మనకి కలిగి ఉండాలి. ఆ గమ్యాన్ని మనం చేరుకోవడానికి మనం నిజంగా మనకి శక్తి ఉందా లేదా అని మనకి ఎలా తెలుస్తుంది అంటే నచికేతుడు హనుమంతుడిని చూసి మనం నేర్చుకోవచ్చు. హనుమంతుడు ఎలాగైతే సీతాదేవిని వెతకడానికి వెళ్తూ నేను రామబాణంలాగా వెళ్తాను, వెతికితే సీతాదేవిని దొరికితే తీసుకొస్తాను, లేకపోతే శ్రీలంక లంక మొత్తాన్ని లంకా నగరం మొత్తాన్ని తీసుకొని వస్తాను అని బయలుదేరాడు. నచికేతుడు కూడా అలాగే, నేను బాగా తెలివైన వాడిని కాకపోవచ్చు, కానీ బాగా తెలివి తక్కువ వాడిని కా కాదు మాత్రం కాదు కదా అని అనుకొని తన మీద తనకి శ్రద్ధతో తన అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నించాడు. తెలివిగా లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలంటే చిన్న చిన్న short term goals, long term goals రెండు విధాలుగా చేరుకోవచ్చు. షార్ట్ టర్మ్ గోల్స్ అనేవి మనకు మెట్లు లాంటివి. మనం మేడ మీదకి చేరుకోవడానికి చిన్న చిన్న మెట్లు ఎక్కుతూ పైకి వెళ్తే మనం ఆటోమేటిక్గా పైన చేరుకుంటాం. అలాగే చిన్న short go short term goals చాలా శ్రద్ధగా భక్తిగా ప్రయత్నిస్తూ చేస్తే మనం ఆటోమేటిక్గా లాంగ్ టర్మ్ గోల్స్ రీచ్ అయిపోతాం. మనం గోల్ సెట్ చేసుకున్నాం, దాన్ని ఎలా ప్రయత్న ఎలా చేరుకోవాలో ప్రయత్నించాం, అన్నీ బాగున్నాయి. కానీ ఒకవేళ మనం పొరపాటున మనం అనుకున్నది లక్ష్యం మనం చేరుకోలేకపోతే మనం ఏం చేయాలి? ఈ రోజుల్లో డిప్రెషన్, స్ట్రెస్, యాంగ్జైటీ సిండ్రోమ్స్ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నిటినీ మనం ఎదుర్కొనడానికి స సక్సెస్ని ఎంత ఎదుర్కోవాలో కన్నా ఫెయిల్యూర్స్ని మనం ఎలా ఎదుర్కోవాలి అనే దాని మీద ఎక్కువ శ్రద్ధ పెడితే బాగుంటుంది అని నాకు అనిపించింది.
అల్టిమేట్గా వివేకానంద స్వామి చెప్పినట్టు the nation national ideals of India are renunciation and service. Intensify in those channels and the rest will be taken care. దీన్ని క్లుప్తంగా చెప్పాలంటే మనం ఒక ఇంజనీర్ అవ్వాలో, డాక్టర్ అవ్వాలో, ఇలాంటి గోల్స్ అందరికీ, మెటీరియల్ గోల్స్ అందరికీ ఉంటాయి. కానీ అల్టిమేట్ గోల్ మనకి ఏది ఉండాలి అంటే మనం be good, do good. Be good అంటే త్యాగంతో జీవించడం, do good అంటే సేవ చేస్తూ జీవించడం. ఇలా మనం సేవ చేస్తూ జీవించాలి. ఫెయిల్యూర్స్ అనేవి లేకపోతే మనకి సక్సెస్ అనే విలువ తెలియదు. కాబట్టి ఫెయిల్యూర్స్ని కూడా మనం ఒక ఆభరణంగా తీసుకొని ముందుకు సాగుతూ ఉండాలి. ఇవన్నీ చేయాలంటే మనం ఎంతో కొంత మన క్యారెక్టర్, పర్సనాలిటీ అనేది బిల్డ్ అవ్వాలి. కాబట్టి మనం ప్రతిరోజు మంచి పుస్తకాలు కానీ మంచి అలవాట్లు కానీ చేసుకొని మన క్యారెక్టర్ కోసం ఎంతో కొంత కృషి చేయాలి. మనం చివరిగా ఫిజికల్గా స్ట్రాంగ్గా, మెంటల్గా టఫ్గా ఉంటే స్పిరిచువల్గా మనం ఎదుగుతాం. ఇదే అల్టిమేట్ గోల్. Thank you.